ఈరోజు ఒక అద్భుతమైనటువంటి టాపిక్ని తీసుకురావడం జరిగింది. అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు మీకు, కానీ డిఫరెంట్ కాదు, ఇది వాస్తవానికి నిజమే. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే KMR news channels agenda. అది ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఏ పార్టీ అయినా నిజాన్ని నిర్భయంగా తీసుకురావడమే మా ఎజెండా. ఆ ఎజెండాలో భాగంగానే ఈరోజు ఒక విషయాన్ని తీసుకొచ్చిన. అగో మీరేంది రేవంత్ రెడ్డిని తీసుకొచ్చిర్రు, రేవంత్ రెడ్డి పక్కన చాక్పీసులు తీసుకొచ్చిర్రు అంటే రేవంత్ రెడ్డి వర్సెస్ చాక్పీసులు ఇప్పుడు మనం మాట్లాడుకునేది. రేవంత్ రెడ్డి వర్సెస్ చాక్పీసులు. రేవంత్ రెడ్డి వర్సెస్ చాక్పీసులు ఎందుకు అని అంటే, రేవంత్ రెడ్డి ప్రస్తుతం telangana రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కూడా ఉన్నాడు. విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు అని అంటే, telangana రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలకు చాక్ పీసులు చాక్ పీసులకు కూడా డబ్బులు ఇవ్వలేని విద్యాశాఖ. telangana రాష్ట్రంలో మూడు నెలలుగా నిధులు ఇవ్వకపోవడంతో తమ జేబులలో నుండి డబ్బులు పెట్టి పెడుతున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు పాఠశాలకు సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు ప్రభుత్వ పాఠశాలలు ఉండగా వీటికి నియమించాల్సినటువంటి డబ్బులు దాదాపు ఎనిమిది పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయలు నిధులు నిధులు ఇప్పటి వరకు ఇయ్యలే. విద్యాశాఖ మంత్రిగా ఉంటూ సొంత జిల్లాల్లో పాఠశాలల నిర్వహణ నిధులకు నియమించని రేవంత్ రెడ్డి సర్కార్. ఇది ఎంత విడ్డూరమైనటువంటి విషయం చూడండి. ప్రభుత్వ పాఠశాలల్లో బ్లాక్ బోర్డులు ఉంటాయి. ఇగో ఇప్పుడు నా వెనక ఉన్నటువంటి బ్లాక్ బోర్డు లెక్క ఈ బ్లాక్ బోర్డులు ఉంటాయి. ఇట్లాంటి బ్లాక్ బో బ్లాక్ బోర్డులలో చాక్ పీసులతోనే మనకు టీచింగ్ చేస్తారు. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లలో లేకపోతే ఏదైనా కార్పొరేట్ స్కూల్లో వాళ్ళంతా డిజీ బోర్డు నా లెక్క బోర్డులు పెట్టుకొని డిజీ బోర్డుల మీద టీచింగ్ చేస్తున్నారు. కానీ ఇట్లాంటి వాటిలల్లో ఎట్లాంటి ప్రభుత్వ పాఠశాలల్లో చాక్ పీస్ టీచింగు ఇట్లాంటివన్నీ ఉంటాయి. చాక్ పీస్ టీచింగ్ అనేది మనం చిన్నప్పుడు చూసినాం. ఇప్పుడు చాలామంది ప్రభుత్వ స్కూళ్ళలో చాక్ పీస్ టీచింగే ఉన్నది. మెయింటెనెన్స్కి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ డబ్బులు దాదాపు సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు రెండు రెండు వందల రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు పాఠశాలలకు వెళ్లాల్సినటువంటి ఎనిమిది కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇప్పటి వరకు సొంత జిల్లా అయినటువంటి రేవంత్ రెడ్డి ఇలాకకే వెళ్ళలేదట.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మనం మాట్లాడుకుంటూ పోతే ఎన్ని ప్రభుత్వ పాఠశాలలలో ఇటువంటి విడ్డూరం చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిజంగా కూడా ప్రభుత్వం మరి విద్యాశాఖ మంత్రి ఉన్నాడా లేడా అనేది కూడా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ పైన స్పెషల్ ఫోకస్ చేయాలి. విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వ గురుకుల గురుకుల పాఠశాలలు కానీ లేదంటే ఇటువంటి ప్రభుత్వ పాఠశాలలో కానీ ఏం జరుగుతూ ఉంది, ఎట్లయితా ఉంది, ఏంది అనేది కొంచెం ఆరాధించే ప్రయత్నం చేయండి. ఇప్పటికే ఎందుకనంటే పురుగులన్నం పెడుతూ ఉన్నారని చెప్పేసి చాలా చోట్ల కూడా నడుస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతా ఉన్నది. దాంతోపాటుగా విద్యార్థులకు సంబంధించి సరైనటువంటి మెయింటెనెన్స్లు అందుతలేవని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. విద్యాశాఖ విఫలమైతే రాష్ట్రంలో ప్రభుత్వాలు కూలిపోయినటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ కూలడానికి ప్రధానమైనటువంటి కారణం విద్యార్థులు, రైతులే అన్న విషయం చాలా సందర్భాల్లో మనం డిస్కస్ చేసినాం. దాంతోపాటుగా ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ యూరియాతోని ఇప్పటికే రైతులంతా కూడా మీ పైన వ్యతిరేకత ఉన్నారు. రేపు పొద్దుగాల విద్యార్థులు కూడా వ్యతిరేకత అయిందనుకో ప్రభుత్వం ఊసిపోతుంది, స్థానిక సంస్థలలో గోచి కట్టుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోరు. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో విద్యాశాఖ నిర్లక్ష్యం వల్ల చాలా చోట్లలో సొంత జేబుల కింద ప్రధాన ఉపాధ్యాయులు డబ్బులు పెట్టుకొని మెయింటెనెన్స్లు చేసుకుంటా ఉన్నారట. ఆ మెయింటెనెన్స్లకు సంబంధించి బిల్లులు పెట్టినా కూడా బిల్లులు వస్తలేవు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఇదే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయట. బిల్లులన్నీ పెండింగ్లో పెట్టడం వల్ల కనీసం చాక్ పీసులు కూడా కొనుక్కోలేనటువంటి సిచ్యువేషన్స్లలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఈ వైరల్ అవుతున్న వార్తనే మీకు చెప్దామని తీసుకొచ్చింది. ఎందుకంటే ఇది కూడా ఇంపార్టెంటే. చాక్ పీసులు కూడా గతి లేనటువంటి ప్రభుత్వం, చాక్ పీసులు కూడా ఇవ్వలేని ప్రభుత్వం అని చెప్పుకోండి, టైటిల్స్ కూడా పెట్టుకోవచ్చు. చాక్ పీసులు కూడా ఇవ్వలేని revanth reddy, చాక్ పీసులు కూడా పంచలేని revanth reddy, ప్రభుత్వ పాఠశాలలు కనీసం కూడా చాక్ పీసులు ఇవ్వని revanth reddy, ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి ఆయనే ఉన్నాడు కనుక. ఆత్మహత్యలు చేసుకునుడు, ఫుడ్ పాయిజన్లు అవ్వడు, ఆ గురుకుల పాఠశాలల్లో కనీసం మెయింటెనెన్స్లకు కూడా డబ్బులు ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా పెద్ద ఇష్యూ అవుతా ఉంది. అసలు ప్రభుత్వం నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. కేవలం ఏంటంటే డప్పు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలపైన మబ్బు, ప్రజలపైన ఏంటంటే హడావిడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి కొన్ని. ఏంటంటే ఏదైనా ఒక ఒక స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీమ్ను టామ్ టామ్ చేసేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. అసలు హైదరాబాద్లో ఒక స్కీమ్ ఓపెన్ అయిందంటే మొత్తం అడ్వర్టైజ్మెంట్లు, ఫ్లెక్సీలు, బోర్డులు, అడ్వర్టైజ్ మొత్తం ఫోన్లలో కూడా అయ్యే కనబడేది. ఇప్పుడు ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం కూడా గట్నే కనబడుతుంది. ఎందుకనంటే ఏ ఒక్కటి ఓపెన్ చేసినా సోషల్ మీడియాలో వాళ్ళే వీడియోలు, ఫేస్బుక్లలో వాళ్ళే వీడియోలు, పేపర్లలో వాళ్ళే వీడియోలు, ఏడ చూసినా అవే. అరే మళ్ళీ తీరా ఆఖరికి చూస్తే అది ఇంప్లిమెంట్ అవుతుందంటే ఇంప్లిమెంట్ అవుతలేదు. ఇట్లా కొనసాగుతూ ఉంది రాష్ట్రంలో, ఇదే జరుగుతూ ఉంది. ఈ కొనసాగుతున్నటువంటి ఇన్సిడెంట్ నేపథ్యంలోనే ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. ఎవరి అయినా మనోభావాలు దెబ్బతిని ఉంటే సారీ, ఎందుకంటే నిజంగానే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పాఠశాలలకు చాక్ పీసులు ఇవ్వలేనటువంటి పరిస్థితులలో ప్రభుత్వం ఉన్నది అనేది చెప్పడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.